కాకతీయులు తూర్పు వేంగి చాళుక్యుల తర్వాత, వేములవాడ ముదిగొండ చాళుక్యుల తర్వాత మనకు కాకతీయులు అనేటువంటి పరిపాలకులు కనబడతారు. సో ఈ కాకతీయులు ఏ విధంగా మనం చూస్తున్నాం, ఏ విధమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఇక్కడ మనం చూస్తున్నాం, అద్భుతమైనటువంటి కాకతీయ తోరణంలో నేర్చుకుంటాం. ఏంటి కాకతీయుల యొక్క రాజభాష వీళ్ళది సంస్కృతం. వీళ్ళ కాలంలోనే చివరిగా అంటే ఇక సంస్కృతం అక్కడికి దాదాపు అక్కడనే మనకు చివరి ప్రాంతం అవుతుందన్నమాట. అంటే వీరి కాలం నుంచి మెల్లిగా సంస్కృతం ఇతర భాషలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది అన్నమాట. సో మొట్టమొదటిది ఏంటి అంటే ప్రాకృత భాష. మనది ముందు మనం అంతా తెలుగు వాళ్ళ మొట్టమొదట శాతవాహన కాలంలో మాట్లాడింది ప్రాకృతం. సో తర్వాత సంస్కృతం ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాం అంటే ఇక్ష్వాకుల కాలంలో మొదటి సంస్కృత శాసనం వేయబడింది దక్షిణ భారతదేశంలో. కానీ మనకు మొట్టమొదటి సంస్కృతం విష్ణుకుండినుల నుండి వింటున్నాం. తర్వాత మతం కనుక చూసుకున్నట్టయితే వీరి కాలంలో మతం వైదిక మతం. అయితే వీరు మొదట జైన మతాన్ని అవలంబించినారు కొంతకాలం అని చెప్పచ్చు. మొదటి పాలకులు, మొదటి రాష్ట్రకూట సామంతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే మొదట జైన మతాన్ని కొంతకాలం అవలంబించారు. ఆ తర్వాత వీళ్ళు వర్ణం ఏంటంటే వీళ్ళు శూద్రులకు చెందినటువంటి వాళ్ళు. సో రాజలాంఛనం చూసుకున్నట్టయితే వరాహం వీళ్ళ యొక్క లాంఛనం, వరాహం. సో దశావతారాల్లో ఒకటైనటువంటి వరాహస్వామిని వీళ్ళు రాజలాంఛనంగా పెట్టుకున్నారు. రాజధానులు అంటే కాకతీయులు ముఖ్యంగా ఎక్కడ పాలకులు ఎక్కడి నుంచి ఎక్కువగా గ్రహించారంటే వీళ్ళు ఇద్దరికి సామంతులుగా ఉన్నారు. మొదట రాష్ట్రకూటుల నుండి ఏర్పడి వీళ్ళ వంశాన్ని స్థాపించుకొని ఆ తర్వాత వీళ్ళు కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. కాబట్టి రెండు సంస్కృతాలను వీళ్ళు పుణికిపుచ్చుకున్నారని చెప్పచ్చు. రాజధానులు మొదట అనుమకొండ, ఎస్ కరెక్టే రాసాం మనం. ఒకప్పుడు హన్మకొండను అనుమకొండ అని అనేది. తర్వాత రెండవ రాజధాని ఏంటంటే ఓరుగల్లు. ఇప్పుడు దానిని మనం వరంగల్లు అంటున్నాం, వరంగల్. మూల పురుషుడు ఎవరు అని అంటే మనకి మూల పురుషుడు బయ్యారం శాసనం ప్రకారం మొత్తం వంశవృక్ష చరిత్ర నేను తెలిసింది కాబట్టి వెన్న భూపతి. ఎవరు? వెన్న భూపతి. వెన్న భూపతి మూల పురుషుడు అనమాట. ఇదేంది బయ్యారం శాసనం ప్రకారం. కానీ మనకు ఏ శాసనం ప్రకారం మనకు ముందు దొరికిన మాంగల్లు చెరువు శాసనం ప్రకారం అంటే వాళ్ళకి ఇంకా పూర్తిగా అక్కడ ఇన్ఫర్మేషన్ తెలిసిందో లేదో, కానీ దాని ప్రకారం కాకతీయ గుండన అని చెప్పారు. స్థాపకుడు మూలపురుషుడు మాత్రం వెన్నభూపతే. ఎందుకంటే దాంట్లో నలుగురు రాజులు ఉన్నారు కాబట్టి మూలపురుషుడు అని మనోళ్ళు అనుకున్నారు. కానీ మూలపురుషుడు ఎగ్జాక్ట్గా ఎవరు? వెన్నభూపతే.
మాంగల్లు దానశాసనంలో నలుగురు రాజులు ఉన్నారు కాబట్టి ఆ నలుగురు రాజులు మొదటి వాడే మూలపురుషుడు అనుకున్నారు. కానీ మొదటి మూలపురుషుడు అని వాళ్ళు ఎగ్జిస్ట్గా కరెక్ట్గా ఏం చెప్పలేదు అసలు. సో మూలపురుషుడు వెన్నభూపతి. స్థాపకుడు ఎవరు అంటే బేతరాజు 1. ఎవరైనా బేతరాజు 1, మొదటి బేతరాజు అనమాట. స్వతంత్ర పాలకుడు ఎవరు అని అంటే మొదట ఇక కాకతీయ రాజ్యాన్ని ఎవ్వరు అభేద్యంగా అఖండమైనటువంటి కాకతీయ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి పాలకుడు ఎవరంటే రుద్రదేవుడు అని చెప్పచ్చు. ఎవరు? రుద్రదేవుడు. ఆ తర్వాత గొప్ప పాలకుడు ఎవరు అంటే గణపతి దేవుడు. భారతదేశంలోనే ఎక్కువ కాలం పరిపాలించినటువంటి పాలకుడు ఎవరు అంటే గణపతి దేవుడు. సో చివరి పాలకుడు ఎవరు అంటే ఇక్కడ మనకి ప్రతాపరుద్రుడు. ఎవరది? ప్రతాపరుద్రుడు. సో చివరి పాలకుడు ప్రతాపరుద్రుడు అని చెప్పచ్చు. ఇతన్నే ప్రతాపరుద్రుడు 2 అని కూడా మెన్షన్ చేస్తారు. ఎందుకంటే రుద్రదేవుణ్ణి ప్రతాపరుద్ర 1గా భావించినప్పుడు మీకు ఎగ్జామ్స్లో ప్రతాపరుద్రుణ్ణి ప్రతాపరుద్ర 2గా భావిస్తారు. సో బాగా గమనించాలి ఇట్లాంటి ఎగ్జామ్స్లో. నేను మళ్ళీ వాళ్ళ వాళ్ళని చెప్పేటప్పుడు మీకు జాగ్రత్తగా చెప్పేస్తాను. సో రాజలాంఛనం చూసుకున్నట్టయితే వరాహం, రాజభాష సంస్కృతం, మతం వైదిక, వర్ణం శూద్రులు, రాజలాంఛనం వరాహం, రాజధానులు మొదట హనుమకొండ, తర్వాత ఓరుగల్లు, మూలపురుషుడు వెన్నభూపతి, స్థాపకుడు బేతరాజు, మొదటి బేతరాజు, స్వతంత్ర పాలకుడు రుద్రదేవుడు, గొప్ప పాలకుడు గణపతి దేవుడు, చివరి పాలకుడు మనకి ప్రతాపరుద్రుడు అని చెప్పుకోవచ్చు. ఇది కాకతీయులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇప్పుడు మనం అసలు కాకతీయులు ఏ విధంగా ఏర్పడ్డారు అనేటువంటి దాన్ని చూద్దాం. అసలు ఎలా సృష్టించబడ్డారు, ఇగో కాకతీయులు ఏ విధంగా ఏర్పడ్డారు అనేది చూడాలంటే ఇక్కడ మీకు అర్థం కావాలి. ఎవరెవరు పరిపాలిస్తున్నారు ఇక్కడ? మాన్యఖేటాన్ని రాజధానిగా చేసుకొని రాష్ట్రకూటులు పరిపాలిస్తున్నారు. ఎవరు పరిపాలిస్తున్నారు? మాన్యఖేటాన్ని రాజధానిగా చేసుకొని ఎవరు పరిపాలిస్తున్నారు? ఇక్కడ రాష్ట్రకూటులు పరిపాలిస్తున్నారు. ఆ తర్వాత వేములవాడను రాజధానిగా చేసుకొని ఇక్కడ వేములవాడ చాళుక్యులు పరిపాలిస్తున్నారు. వరంగల్లు, ఖమ్మం, వేములవాడ అంటే ప్రస్తుతం కరీంనగర్, నిజామాబాద్, తర్వాత మహారాష్ట్రలో పర్భిణి ప్రాంతం, తర్వాత ప్రస్తుతం కొంత రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ ప్రాంతాలు కలిపి. ఆ తర్వాత వరంగల్లు, ఖమ్మం ప్రాంతాలు కలిపి ముదిగొండ చాళుక్యులు పరిపాలిస్తున్నారు. ఎవరు? ముదిగొండ చాళుక్యులు. ఆ తర్వాత ఇక్కడ వేంగి చాళుక్యులు పరిపాలిస్తున్నారు. వేంగిలో, వేంగి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండేటువంటి పెదవేగి, అంటే కృష్ణానది కొద్దిగా దాటగానే మనకు కృష్ణా జిల్లా దాటగానే పశ్చిమ గోదావరి స్టార్ట్ అవుతుంది. పశ్చిమ గోదావరిలో పెదవేగియే వేంగి అని చెప్పచ్చు. వేంగి చాళుక్యులు, వీళ్ళనే తూర్పు వేంగి చాళుక్యులు అంటారు. సో ఇట్లా ఉన్నటువంటి సమయంలో ఏం జరిగింది అనేటువంటిది మనం చూడాలి. ఈ సమయంలో యాక్చువల్గా ఏం చేయాలంటే ఇక్కడ మొదటి నుండి మీకు ఒక కథ చెప్పాలి.
ఏంటంటే రాష్ట్రకూటులు తర్వాత వేంగి చాళుక్యులకు పడలేదు. మీరు బాగా చూడండి, రాష్ట్రకూటులకు వేంగి చాళుక్యులకు పడలేదు. ఇక్కడ వేములవాడ చాళుక్యుల్లో బద్దెగుడు అని ఉంటాడు, బద్దెగుడు అని ఉంటాడు. వేంగి చాళుక్యులలో ఎవరుంటారంటే చాళుక్య భీముడు. ఇప్పుడు ఆంధ్రాలో పంచారామాలు కట్టించినటువంటి అతనే ఇక్కడ ఉంటాడు, చాళుక్య భీముడు. అయితే రాష్ట్రకూటులు ఇక్కడ ఉంటారు. రాష్ట్రకూటులు బద్దెగుడు ఇద్దరు కలిసి, రాష్ట్రకూటులు బద్దెగుడు ఒకటైతే ముదిగొండ చాళుక్యులు వేంగి చాళుక్యులు ఒకటి. సో కాబట్టి ఈ రాష్ట్రకూటులు వేములవాడ చాళుక్యులు ఇద్దరు కలిసి, అంటే రాష్ట్రకూటులకు సామంతులు వేములవాడ చాళుక్యులు, వీళ్ళు ఎలా చెప్తే అలా వినాలి వాళ్ళు. సో కాబట్టి ఇక్కడ రాష్ట్రకూట ఎవరు? రెండవ కృష్ణుడు ఉన్నాడు. ఎవరైనా రెండవ కృష్ణుడు అంటే రాష్ట్రకూట రాజ్యం పతనం కావడానికి అతి సమీపంలో ఉంది ఇక్కడ. సో చూద్దురు ఎట్లా జరుగుతుంది అనేది. రాష్ట్రకూట రాజ్యంలో ఎవరున్నారు ఇక్కడ? ఇక్కడ రెండవ కృష్ణుడు అని ఉన్నాడు. ఈ రెండవ కృష్ణుడు ఏం చేస్తాడంటే ఇక్కడికి బద్దెగుణ్ణి పంపిస్తాడు. పంపిస్తే వేంగి చాళుక్యులు తర్వాత వీళ్ళు పెరవంగూరు అనేటువంటి ప్రాంతంలో యుద్ధం జరుగుతుంది. ఎక్కడ? పెరవంగూరు అనేటువంటి ప్రాంతంలో. ఈ పెరవంగూరు ప్రాంతంలో రాష్ట్రకూట సామంతుడైనటువంటి ఎవరు? ఈ రాష్ట్రకూటలకు సైన్యాధిపతి అయినటువంటి కాకత్య గుండియా మరణిస్తాడు. రాష్ట్రకూటానికి సైన్యాన్ని వహించేటువంటి కాకత్య గుండియా ఇక్కడ మరణిస్తాడు పెరవంగూరు యుద్ధంలో. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ గుండియా మరణించాక ఈ రెండవ కృష్ణుడు ఏం చేస్తాడంటే తన తండ్రి సేవలకు మెచ్చి, ఇప్పుడు చూస్తున్నారు ఈ ముదిగొండ చాళుక్యులకు వేములవాడ చాళుక్యులకు మధ్యన ఒకటి ఉంటుంది. ఏంటిది అంటే కురవాడి అని ఉంటుంది. దీన్నే కురవి అని అంటారు. ఈ మధ్య ప్రాంతం, ఈ మధ్య ప్రాంతం అన్నమాట. సో ఆ కురవాడి లేదా కురవి ప్రాంతాన్ని ఎవరికి ఇస్తాడు? ఎరియాకి ఇస్తాడు. ఎవరికి? ఎరియాకి ఇస్తాడు. ఎరియా ఎవరు? రాష్ట్రకూట గుండియా వేముల వేంగి చాళుక్యులతోటి పోరాడి చనిపోవడంతో తండ్రి మరణించినందుకు కొడుకు ఎరియాకు కురవాడి ప్రాంతాన్ని ఇస్తాడు. ఆ కురవాడి ప్రాంతం ఎవరిది? ముదిగొండ చాళుక్యులకు బోర్డర్గా ఉంటుంది. కాబట్టి ఎరియా బాగానే పరిపాలిస్తాడు. ఎరియా తర్వాత బేతియా. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఎవరెవరు అని అంటే ఇక్కడ రాష్ట్రకూట సామంతుల్లో కనుక చూసుకున్నట్టయితే ఫస్ట్ కాకత్య గుండియా ఉంటాడు. ఎవరైనా కాకత్య గుండియా ఈ ఎవరికి సైన్యాధిపతిగా? పెరవంగూరు యుద్ధంలో చచ్చిపోతాడు గుండియా. ఆ గుండియా చనిపోయినాక ఆయన తర్వాత వచ్చింది ఎవరు అంటే ఎరియా. ఎరియా దేన్ని పొందుతాడు? కురవాడిని పొందుతాడు. కురవాడిని ఇస్తాడు. ఈ కురవాడిని ఇచ్చింది ఎవరు? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు కురవాడిని ఇస్తాడు. ఆ ఏరియా తర్వాత ఎవరు వస్తారు అంటే బేతియా వస్తాడు. ఎవరు వస్తారు? బేతియా. ఈ బేతియాను కురవాడి నుండి తరుముతారు ముదిగొండ చాళుక్యులు. బేతియా గట్టిగా లేడు కాబట్టి బేతియాను తరుముతాడు.
ఆ తరిమినందుకు బేతియ కుమారుడికి కోపంగా ఉంటుంది. ఆయన ఎవరంటే కాకర్త్య గుండన. ఎవరైనా కాకర్త్య గుండన. సో తన తండ్రిని, కాకర్త్య గుండన తండ్రిని ఎవరు? బేతియాను ఇక్కడి నుంచి తరుముతారు. బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ రెండవ కృష్ణుడికి వేంగి చాళుక్యులు, రాష్ట్రకూటులకు వేంగి చాళుక్యులకు పడట్లేదు. అప్పుడు ఈ రెండవ కృష్ణుడు ఎవరిని పంపిస్తాడు? కాకర్త్య గుండి అని పంపిస్తాడు. పెరవంగూరు యుద్ధంలో చచ్చిపోతాడు కాకర్త్య గుండి. తండ్రి చచ్చిపోయినందుకు ఏరియాకు కురివాడి అనేటువంటిది చూడండి, ఈ వేములవాడ చాళుక్యులకు ముదిగొండ చాళుక్యులకు మధ్య బార్డర్ ప్రాంతమైనటువంటి కురవాడిని ఇస్తాడు. ఏరియా బాగానే పరిపాలిస్తాడు, కానీ బేతియాకు వచ్చే వరకు బేతియాని వెళ్ళగొడతారు ఎవరు? ముదిగొండ చాళుక్యులు. ఇది ఇక్కడ వరకు జరుగుతుంది. ఇక్కడ తర్వాత ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఏం జరిగింది? సో కాకతీయుల కాలంలో రాష్ట్రకూట రెండవ కృష్ణుడి, రాష్ట్రకూట రెండవ కృష్ణుడి సైన్యాధిపతి ఎవరైనా? కాకర్త్య గుండియా. ఎట్లా చనిపోతాడు? వేంగి చాళుక్యులతో జరిగిన పెరవంగూరు యుద్ధంలో మరణిస్తాడు. పెరవంగూరు యుద్ధంలో మరణిస్తాడు. ఎవరు మరణిస్తాడు? కాకర్త్య గుండియా. ఆయనే కాదు, వేంగి చాళుక్య రాజు అయినటువంటి చాళుక్య భీముని కొడుకు కూడా మరణిస్తాడు. ఆయన ఎవరు? ఇరుమర్తి గండడు. ఆయన కొడుకు చాళుక్య భీముడు అని చెప్పాను కదా, ఇక్కడ వేంగి చాళుక్యులు ఎవరున్నారు? చాళుక్య భీముడు అన్నారు. ఆయన కొడుకు చనిపోయాడు కాబట్టి కొడుకు గుర్తుగా మనకు కొమరారామం అనేటువంటిది స్థాపించబడింది. కొమరారామం లేదా కొమర భీమారామం అంటారు. కొమరారామం సామర్లకోటలో. అలా అలా మొత్తం పంచారామాలు స్థాపించాడు. ఇరుమర్తి గండడు చచ్చిపోతాడు, ఇటు కాకతీయ. సో మొత్తానికి ఇక్కడ ఇది మనకు అవసరం కాబట్టి ఇక్కడ చూద్దాం. వేంగి చాళుక్యులను పక్కకు పెడదాం. రాష్ట్రకూట రెండవ కృష్ణుడి సైన్యాపతి కాకతీయ గుండయ్య ఇక్కడ వేంగి చాళుక్యులతో జరిగినటువంటి పెరవంగూరు యుద్ధంలో మరణిస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ఎవరికి? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు గుండియ కొడుకు కాకర్త్య గుండియ కుమారుడైన ఎరియాకు ఏమిస్తాడు? కురవాడి ప్రాంతాన్ని ఇస్తాడు. కురవాడి అని అంటే అదే కురవి అన్నమాట. కురవి ప్రాంతాన్ని ఇస్తాడు. ఇది సంగతి. సో ఇది అర్థమైంది మొత్తానికి. సో ఏరియా కొంతకాలం పరిపాలిస్తాడు అని చెప్పాను మీకు. సో ఇలా రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ఏం చేస్తాడు? ఎరియకు కురవాడిని ఇస్తాడు. ఎరియా తర్వాత ఎవరు వస్తారు? మనం ఎరియా తర్వాత అతని కుమారుడు బేతియా. ఎరియా కుమారుడు ఎవరు? బేతియా. బేతియాను కురవాడి నుండి ఎవరు తరుముతారు? ముదిగొండ చాళుక్యుల బార్డర్ కాబట్టి మాదయ కురవి అని తరుముతారు. సో బేతియాను కురవాడి నుండి ఎవరు తరుముతారు? కురవాడి నుండి ముదిగొండ చాళుక్యులు తరుముతారు. ఇది సంగతి. సో బేతియను తరిమితే మరి ఆయన కొడుకు ఊరుకుంటాడా? కాకర్త్య గుండన. బేతియ కొడుకు ఎవరని చెప్పాం? కాకర్త్య గుండన. ఇప్పుడు ఏం జరుగుతుంది? Kakatiya Gundana is waiting for his chance. ఆయనకు ఏ విధమైనటువంటి ఛాన్స్ దొరుకుతుందా అని చూస్తున్నాడు. ఆయన ఎవరి దగ్గర ఉన్నాడు? వేములవాడ చాళుక్యుల ప్రాంతంలో ఉన్నాడు. తర్వాత రాష్ట్రకూట్లకు సైన్యాధిపతిగా కూడా పనిచేస్తున్నాడు. ఇక్కడికక్కడికి తిరుగుతున్నాడు. బేతి అక్కడ ఉన్నాడు. మొత్తానికి రాష్ట్రకూట ఇక్కడ కాకర్త్య గుండన రెండవ కృష్ణుడికి ఇక్కడ మనకి సైన్యాధిపతిగా ఉంటాడు అనమాట. ఆ తర్వాత రెండవ కృష్ణుడి తర్వాత మూడవ కృష్ణుడు వస్తాడు. ఎవరు వస్తారు? మూడవ కృష్ణుడు వస్తాడు. ఇప్పుడు ఈ మూడవ కృష్ణునికి కూడా కాకర్త్య గుండన, బేతియ కొడుకైనటువంటి కాకర్త్య గుండన ఇక్కడ సైన్యాధిపతిగా ఉంటాడు. రాష్ట్రకూటంలో ఉండి పరిపాలన చేస్తుంటాడు. అప్పుడు వేంగిలో పెద్ద ఏంటిది, సవతి సోదరుల మధ్యన ఇక్కడ వారసత్వ యుద్ధాలు జరుగుతుంటాయి. అసలు వేంగిని ఎవరు పరిపాలిస్తుంటారు అనేటువంటిది ఇప్పుడు మీకు చెప్తాను. వేంగిని ఎవరు పరిపాలిస్తున్నారు? ఇక్కడ అమ్మరాజు పరిపాలిస్తున్నాడు. ఎవరైనా? రెండవ అమ్మరాజు పరిపాలిస్తున్నాడు. ఇతనికి వ్యతిరేకంగా ఎవరు వస్తారు? దానార్ణవుడు వస్తాడు. యాక్చువల్గా దానార్ణవుడే పరిపాలించాలి, అన్న ఆయన, కానీ తమ్ముడు పరిపాలిస్తాడు. అత్యంత ఎక్కువ కాలం పరిపాలిస్తాడు. నువ్వు పరిపాలించావు కదా చాలు, నేను చివరికి పరిపాలిస్తాను అని దానార్ణవుడు అడుగుతాడు అమ్మరాజుని. కానీ అమ్మరాజు ఒప్పుకోడు దానికి. నేనే పరిపాలిస్తాను, తర్వాత నా కుమారులే పరిపాలిస్తారు అని అమ్మరాజు అంటాడనమాట. అప్పుడు దానార్ణవుడు దిగిపోమ్మని చెప్తాడు. గుర్తుకుందిగా, వేంగి చాళుక్యుల్లో అమ్మరాజు టు దానార్ణవుడికి ఇద్దరికి వారసత్వ యుద్ధం జరుగుతుంది. వారసత్వ యుద్ధంలో దానార్ణవుడు అమ్మరాజును దిగిపోమంటే దిగిపోడు. అప్పుడు దానార్ణవుడు ఎక్కడికి వస్తాడు? ఇక్కడికి వస్తాడు. రాష్ట్రకూట సహాయం పొందుతాడు. ఈ బద్ధ శత్రువులైనటువంటి దగ్గరికే, శత్రువు దగ్గరికే సహాయంకి వెళ్తాడు. మూడవ కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఈ రాష్ట్రకూట మూడవ కృష్ణుడు ఏం చేస్తాడు? కాకర్త్య గుండన అని చెప్పాను కదా, సహాయం కోసం ఎప్పుడు ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నాడు, సమయం కోసం ఎదురు చూస్తున్నటువంటి కాకర్త్య గుండన సహాయం కోసం కాదు, సమయం కోసం. బేతియ కొడుకు తన తండ్రిని కురవాడి నుంచి పంపించినందుకు చూస్తున్నాడు. ఎందుకంటే ఈ ముదిగొండ చాళుక్యులు ఎవరి సామంతులు? ఇక్కడ వేంగి చాళుక్యులకు సామంతులు. కాబట్టి ఇక్కడ ఈ ముదిగొండ చాళుక్యులు తను పంపినందుకు ముదిగొండ చాళుక్యులకు, తర్వాత వేంగి చాళుక్యులకు ఇరువురికి కాకత్య గుండన అంటే అదే బేతియ కొడుకు శత్రువు అని చెప్పచ్చు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు కాకర్త్య గుండన. వెళ్ళి అమ్మరాజును చంపి దానార్ణవుణ్ణి నిలబెడతాడు. ఎవరిని నిలబెడతాడు? దానార్ణవుణ్ణి నిలబెడతాడు. సో ఇక్కడ వరకు ఒక టాస్క్ మనం రాయాలన్నమాట. సో వేంగిలో, ఇక్కడ వేంగిలో అమ్మరాజు టు తర్వాత ఇంకెవరు? దానార్ణవుడి మధ్య ఎవరు వీళ్ళు? దానార్ణవుల అందాం. దానార్ణవుల సవతి సోదరుల మధ్య, వీళ్ళంతా ఇద్దరు వేరు వేరు తల్లో పుట్టిన వాళ్ళు. సవతి సోదరుల మధ్యనే ఇట్లాంటివి తల్లుస్తాయి. సవతి సోదరుల మధ్య ఏం సంభవించాయి? వారసత్వ యుద్ధాలు సంభవించాయి. వారసత్వ యుద్ధాలు సంభవించాయి. దాంతో దానార్ణవుడు ఏం చేశాడని చెప్పాం? ఇక్కడ ఉన్నటువంటి వేంగిలో దానార్ణవుడు రాష్ట్రకూట మూడవ కృష్ణుని సహాయం పొందాడు. దానితో ఇది ఒక పాయింట్ అన్నమాట. ఇప్పుడు ఇది రెండవ పాయింట్. దానితో ఎవరు? దానార్ణవుడు. ఎవరైనా దానార్ణవుడు ఏం చేశాడు ఈయన? దానార్ణవుడు రాష్ట్రకూట మూడవ కృష్ణుని సహాయంతో, రెండవ కృష్ణుని తర్వాత మూడవ కృష్ణుని సహాయంతో కాకర్త్య గుండన, ఎవరైనా బేతియ కొడుకు కాకర్త్య గుండనను సైన్యాధిపతిగా తీసుకెళ్ళి ఎవరిని చంపేస్తాడు? మూడవ కృష్ణుడు కాకర్త్య గుండను సైన్యాధిపతిగా తీసుకెళ్ళి అమ్మరాజును చంపుతాడు. అమ్మరాజు 2ను వధిస్తారు.
క్రీస్తు శకం 970లో దానార్ణవుడు పాలనకు వస్తాడు. దానార్ణవుడు పాలనకు వస్తాడు. అయితే ఈ దానార్ణవుడు గుర్తుపెట్టుకోండి, 956లో ఈయన ఒక శాసనం వేయిస్తాడు. 970లో కదా ఇదంతా జరిగింది 970లో. అమరాజును చంపి వచ్చింది 970లో. దానికన్నా ముందు 956లో అంటే 14 సంవత్సరాల ముందు ఇతడు ఎవరు? దానార్ణవుడు మాంగల్లు చెరువు శాసనం అని వేయిస్తాడు. మాంగల్లు చెరువు శాసనం. ఇది ఎవరి గురించి చెప్తుంది? కాకతీయుల గురించి చెప్తుంది. అప్పటి నుంచే నడుస్తుంది అనమాట వీళ్ళకి. మాంగల్లు చెరువు శాసనం అనేటువంటి దానపత్రం ఇది. ఏంటిది? బ్రాహ్మలకు ఇచ్చేటువంటి దానపత్రం. అప్పటి నుంచే స్కెచ్ నడుస్తుంది. ఇప్పుడు ఫలించింది. 970లో మొత్తానికి కాకతీయ గుండన ఎవరిని తొలగించాడు? అమ్మరాజు 2ను తొలగించి ఎవరిని నిలబెట్టాడు? దానార్ణవుని నిలబెట్టాడు. So this is we have to understand. ఇప్పుడు ఇక్కడికి 970. ఇప్పుడు ఇక్కడ ఎవరెవరున్నారో చెప్తాను. రాష్ట్రకూటంలో 973వ సంవత్సరంలో పెద్ద అలజడి జరిగింది. రాష్ట్రకూటంలో, వేములవాడలో, తర్వాత వేంగిలో మొత్తం సర్వం చేంజ్ అయిపోతాయి ఇక్కడి నుంచి. ఈ 973 అనేటువంటిది చాలా డేంజర్ ఇయర్ అనమాట సౌత్ ఇండియాకు. ఏంటంటే ఇక్కడ చూడండి, వేంగిలో ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ వరకు ఏం జరిగిందో మళ్ళీ ఒక్కసారి చూద్దాం. వేంగిలో అమ్మరాజు టు దానార్ణవుల మధ్య, సవతి సోదరుల మధ్య వారసత్వ యుద్ధాలు సంభవించాయి. ఫైన్, వీళ్ళిద్దరి మధ్యన వారసత్వ యుద్ధాలు. దాంతో దానార్ణవుడు రాష్ట్రకూట మూడవ కృష్ణుని సాయంతో కాకతీయగుండాన్ని సైన్యాధిపతిగా తీసుకెళ్లి అమ్మరాజు 2ను వధిస్తారు. ఫైన్, అమ్మరాజు 2ను చంపేశారు. క్రీస్తు శకం 970లో దానార్ణవుడు పాలనకు వస్తాడు. Very fine, correct. 956లో మాంగల్లు చెరువు శాసనం వేయించాడు. ఎవరు? దానార్ణవుడు. ఇది కాకతీయుల గురించి చెప్పే మొదటి శాసనం అని చెప్పచ్చు. సో ఇక్కడి తర్వాత ఏం జరుగుతుంది అనేది చూద్దాం. 973 అనేటువంటిది క్రూషియల్ ఇయర్. ఎవరెవరు వస్తారు ఇక్కడ చూపిస్తాం. రాష్ట్రకూటంలో కర్కరాజు అని ఉంటాడు. ఎవరది? కర్కరాజు, చివరి పాలకుడు. వేములవాడ చాళుక్యుల్లో మూడవ అరికేసరి అని ఉంటాడు. మూడవ అరికేసరి అని ఉంటాడు. ఇక్కడ దానార్ణవుడు ఉంటాడు. వేంగిలో దానార్ణవుడు ఉంటాడు. ఎప్పుడు? ఇప్పుడు.